SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
బీసీ రిజర్వేషన్లపై ఆగ్రహ జ్వాలలు రాజుకున్నాయి. రాష్ట్ర బంద్ పిలుపుతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉద్యమ వేడెక్కింది. తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అంశం మళ్లీ రాజకీయంగా వేడెక్కుతోంది. హైకోర్టు ఇటీవల ఇచ్చిన బీసీ రిజర్వేషన్లపై స్టే ఆదేశాలు రాష్ట్రవ్యాప్తంగా తీవ్ర ఆందోళనకు దారితీశాయి. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా సహా పలు ప్రాంతాల్లో బీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. బీసీల హక్కుల కోసం ఐక్యంగా బంద్ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ బుర్ర సోమేశ్వర్ గౌడ్ ఈ నెల పద్దెనిమిదవ తేదీ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. మణుగూరులో మీడియాతో మాట్లాడిన ఆయన మాట్లాడుతూ, బీసీ కులాల ఐక్యవేదికగా ఏర్పడిన జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా ఉన్న బీసీలు ఏకమై తమ హక్కుల సాధన కోసం ఈ బంద్లో భాగస్వామ్యం కావాలి. మనకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ తిరిగి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ బంద్ను చారిత్రాత్మకంగా విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు. బీసీలను విస్మరించడం సహించం అని సోమేశ్వర్ బీసీలకు అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు న్యాయం చేయకపోతే రాష్ట్రవ్యాప్తంగా ఆందోళనలు మరింత తీవ్రతరమవుతాయి. ఈ బంద్ కేవలం ఒక నిరసన కార్యక్రమం కాదు, ఇది ప్రజా హక్కుల కోసం చేసే చారిత్రాత్మక పోరాటం. ఈసారి బీసీలు తమ స్వరాన్ని స్పష్టంగా వినిపించబోతున్నారు అని స్పష్టం చేశారు. పలు జిల్లాల్లో మద్దతు వెల్లువ. జేఏసీ పిలుపుతో ఇప్పటికే పలు జిల్లాల్లో బీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు బంద్కు మద్దతు ప్రకటించాయి. పలువురు విద్యార్థి నాయకులు, యువజన ప్రతినిధులు, సామాజిక సంస్థలు బీసీల హక్కులు రక్షించబడే వరకు వెనక్కి తగ్గం అంటూ ముందుకు వస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీ సమాజానికి జీవనాధారం. అయితే తెలంగాణ ఆవిర్భావం తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పన ఒక చారిత్రాత్మక నిర్ణయమని గుర్తుచేస్తూ దానిపై హైకోర్టు స్టే ఇవ్వడం బీసీ సమాజాన్ని తీవ్ర నిరాశకు గురిచేసిందని నాయకులు పేర్కొంటున్నారు. రాజ్యాంగబద్ధమైన హక్కును కాపాడుకునేందుకు ఈ బంద్ మొదటి అడుగు అని వారు వ్యాఖ్యానిస్తున్నారు. ఖమ్మం, భద్రాద్రి, నల్గొండలో చైతన్య ర్యాలీలు. ఇప్పటికే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, నల్గొండ జిల్లాల్లో చైతన్య ర్యాలీలు ప్రారంభమయ్యాయి. బీసీ విద్యార్థి సంఘాలు కళాశాలల వద్ద బంద్ మద్దతు పోస్టర్లు, బ్యానర్లు విడుదల చేశాయి. విభిన్న ఉద్యోగుల సంఘాలు కూడా తమ మద్దతు తెలుపుతున్నాయి. బుర్ర సోమేశ్వర్ గౌడ్ చివరగా ప్రజలకు పిలుపునిస్తూ అన్నారు, బీసీల హక్కుల కోసం ఒకటే నిలబడి తెలంగాణ బంద్ విజయవంతం చేద్దాం. ఇది కులాల కోసం కాదు, సమానత్వం కోసం, సామాజిక న్యాయం కోసం చేసే పోరాటం.
బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇచ్చిన తీర్పు రాష్ట్రవ్యాప్తంగా విస్తృత చర్చకు దారితీసింది. బీసీ జేఏసీ పిలుపుతో ఈ నెల పద్దెనిమిదిన జరగబోయే బంద్ రాష్ట్రవ్యాప్తంగా పెద్ద ఎత్తున మద్దతు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం స్పందించకపోతే బీసీ ఉద్యమం మరింత ఉధృతమయ్యే అవకాశముంది. బ్యూరో రిపోర్ట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు నుంచి SPURTHI INDIA NEWS ప్రతినిధి వీరబాబు అందించిన రిపోర్ట్.
నా పేరు బుర్రా సోమేశ్వర్ గౌడు. నేను తెలంగాణ బీసీ సంక్షేమ సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగాను, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగాను వ్యవహరిస్తున్నాను. విషయం ఏమిటంటే, పద్దెనిమిదవ తారీఖు తెలంగాణ రాష్ట్ర సంపూర్ణ బంద్కు అన్ని కుల సంఘాల నాయకులు, మా జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు, ఇంకా తదితర కుల సంఘాల పెద్దలందరూ కూడా జేఏసీగా ఏర్పడి పద్దెనిమిదవ తారీఖు రోజు అన్ని కుల సంఘాల వారిని కలుపుకొని మనతో పాటు ఎస్సీ ఎస్టీ వారిని కూడా జేఏసీలో భాగంగా వారిని కూడా మనతో కలిసి రావాల్సిందిగా కోరడమైనది. వారు మనము ప్రతి బీసీ బిడ్డ, తల్లి పాలు తాగినటువంటి ప్రతి బీసీ బిడ్డ కూడా ఆ పద్దెనిమిదవ తారీఖు రోజు ఇంటికి తాళం పెట్టి కుటుంబ సభ్యులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మనకు తెలంగాణ గవర్నమెంట్ ప్రకటించినట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయుట కొరకు రోడ్ల మీదకి వచ్చి మనం సంపూర్ణ బంద్తో పాటు రోడ్ల నిర్బంధం కూడా చేయాలి. ఇది మరో తెలంగాణ ఉద్యమంగా మారాలి. మన హక్కుల కోసం మనం పోరాడాలి. ఆ రోజు ఉద్యమంలో పాల్గొనని ఏ బీసీ బిడ్డ అయినా మన బీసీలకు ద్రోహం చేసిన వారుగానే ఉంటారు. అందుకని ప్రతి బీసీ బిడ్డ తప్పనిసరిగా రోడ్డు మీదకి వచ్చి రోడ్డును పూర్తిగా నిర్బంధం చేసి అన్ని గవర్నమెంట్ ఆఫీసులు కానీ ఆర్టీసీ సంస్థలు కానీ రోడ్లు ఎక్కకుండా చేయడమే మన బీసీల లక్ష్యంగా మనం చేయాలి. దానికి తోడుగా మనకు అందుబాటులో ఉన్న అన్ని పార్టీ అన్ని రాజకీయ నాయకుల మద్దతు కూడా కోరడం జరుగుతుంది. మనతోని కలిసి వచ్చిన ప్రతి రాజకీయ పార్టీ వారు మనుగడ ఈ రాష్ట్రంలో ఉంటుంది. కలిసిరాని పార్టీకి మాత్రం మనుగడ తప్పుతుంది అని ఈ విధంగా ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి బీసీ బిడ్డ కూడా మన హక్కుల సాధన కోసం మన నలభై రెండు శాతం పర్సంటేజీ బీసీ హక్కుల పర్సంటేజీ కోసం తప్పక రోడ్డు మీదకి రావాలని, మనం ఏ రాజకీయ పార్టీకి తొత్తులం కాదని, రాజకీయ పార్టీలే మనకు తొత్తులుగా వ్యవహరించాలని, మన బీసీలు తలుసుకుంటే ఎంతటి రాజకీయ నాయకుడినైనా మన బీసీలు బొంద పెట్టగలరని మనం గుర్తు చేసే విధంగా రోడ్ల మీదకి వచ్చి మన బీసీల ఐక్యత తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకు. జేఏసీ నాయకత్వం వర్ధిల్లాలి, జేసీల ఐక్యత, జేఏసీల ఐక్యత వర్ధిల్లాలి. చివరి మాటగా చెబుతున్నా, మన బీసీల ఐక్యత సాటి చెప్పి ఈ నిర్బంధాన్ని గనక మనం ఖచ్చితంగా అమలు చేయగలిగితే మన హక్కుల సాధన ఖచ్చితంగా అమలుకు వస్తుంది. రేపు మన ఐక్యతను ఖచ్చితంగా సాటి చెప్పాలి. సాటి చెప్పవలసిన బాధ్యత మన బీసీ బిడ్డల అందరిపైన ఉందని తెలియజేసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ, బీసీ ఐక్యవేదిక, బీసీ జేఏసీల ఐక్యత వర్ధిల్లాలి.